హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 6వ తరగతిలోని కుటుంబం గురించిన ఒక లెసన్ ఉందండి. అంటే కుటుంబం అంటే ఏంటి, పరిమిత కుటుంబం అంటే ఏంటి అన్నది లెసన్ ఉందన్నమాట. దాని గురించి కొన్ని ముఖ్యాంశాలు ఇచ్చాను. అలాగే ఇప్పుడు ఇచ్చిన వాటి మీద కొన్ని బిట్స్ కూడా ఇచ్చాను. ఇది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది వీడియో. అయితే కుటుంబం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం చూడండి. మానవ సమాజంలో అతి ముఖ్యమైన ప్రాథమిక సంస్థే కుటుంబం. ఈ కుటుంబం అన్నది ఎవరెవరు ఉంటారు? తండ్రి, తల్లి, సోదరులు, సోదరీమణులు కలిసి అన్యోన్యంగా ఉంటే అదే కుటుంబం అవుతుంది. అంతే కదండి. అందరం కలిసి ఉన్నదాన్ని అంటే తండ్రి, తల్లి, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య వీళ్ళందరూ కలిసి ఉన్నదాన్నే కుటుంబం అవుతుంది, కుటుంబం అని అంటారు. కుటుంబ సభ్యుల మధ్య బంధుత్వము, రక్త సంబంధం ఉంటుంది. కుటుంబం వల్ల వ్యక్తి యొక్క శీలము తీర్చిదిద్దబడుతుంది. అంటే ఏంటి శీలము అని అంటే మూర్తిమత్వం అన్నది తీర్చిదిద్దబడుతుంది అనమాట. సమిష్టి కుటుంబ విధానం విచ్ఛిన్నమైన తర్వాత భార్యాభర్త వారి పిల్లలు వేరే ఉండసాగారు. ఈ విధానంలో కేంద్రిక కుటుంబ విధానం అని అంటారనమాట. అంటే విచ్ఛిన్న అంటే సమిష్టి కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయాక ఓన్లీ అంటే భార్య భర్త పిల్లలు మాత్రమే ఉంటున్నారు. ఇలా ఉండడాన్నే కేంద్రిక కుటుంబ విధానం అని అంటారు. ఎక్కువ మంది సభ్యులు లేని కుటుంబమే పరిమిత కుటుంబం. భార్యాభర్త ఒకరిద్దరు పిల్లలు మాత్రమే ఉంటారు. ఎక్కువ మంది పిల్లలు కుటుంబ సభ్యులతో కూడినది పెద్ద కుటుంబం అని అంటారు. అంటే పరిమిత కుటుంబం అంటే భార్యాభర్త ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉంటారనమాట. అయితే వీటి మీద ఇప్పుడు questions ఇచ్చాను చూడండి. సామాజిక వ్యవస్థలోని ప్రాథమిక అంశము ఏది? కుటుంబం. ఆన్సర్. పౌరులకు మొదటి పాఠశాల ఏది? కుటుంబమే. ఒకే సామూహిక గుర్తింపు కలిగి సంఘటితమైన అనేక ప్రజల సముదాయంలో ఉన్న సమాహారాన్ని ఏమంటారు అని అంటే సమాజం అని అంటారు. సమాజాభివృద్ధికి అమలు చేసే ఉపాధి కల్పనా కార్యక్రమం ఏది? స్వర్ణ జయంతి గ్రామ రోజ్గార్ యోజన అని అంటారు. ఇవండి కుటుంబం గురించిన ముఖ్యమైన బిట్స్, ముఖ్యాంశాలు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో. 6వ తరగతిలోని ఈ కుటుంబము సమాజము అనే లెసన్ ఉంటుందన్నమాట. ఇవాళ మొదటిగా నేను కుటుంబం గురించి ముఖ్యాంశాలు చెప్పి దాని మీద బిట్స్ అన్నవి ఇచ్చాను. నెక్స్ట్ సమాజం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఓకే, thank you అండి.